Hi, this is hashtag U. ఏంటబ్బా ఇంకా ambati rambabu గారు మొదలు పెట్టలేదు. మొన్న సరదాగా అన్నా నేను, రాంబాబు గారు మీరు బరిలో ఒక్కళ్ళే ఉన్నారు, మీరు తప్ప ఆయుధాలు వైసీపీకి ఏం లేవని చెప్తే నా మాటను చాలా సీరియస్గా తీసుకున్నారేమో. ఆయన ఒక పాట కూడా రిలీజ్ చేస్తారు ఆయన యూట్యూబ్ ఛానల్లో, బరిలో అంబటి అంట. ఆయన వేసిన డాన్స్ క్లిప్పింగ్స్, ఆయన వేసిన దోశలు, ఆ క్లిప్పింగ్స్ అన్ని పెట్టి చేసుకున్నారు. బట్ కొమ్మినేని శ్రీనివాసరావుని కృష్ణంరాజుని ఖండించడానికి అంబటి ఏమైపోయాడు? ఎందుకు ఎక్కడ రాలేదు అంటే వీటిని కూడా మనం కొమ్ములు కాస్త తిరుగుతూ ఉంటామా? సాక్షి పేపర్ని, సాక్షి యాజమాన్యాన్ని ప్రొటెక్ట్ చేయడానికి మీరు ఏమైనా మార్కెటింగ్ ఏజెంట్సా? నాకు అర్థం కాదు. కృష్ణంరాజు అన్న మాటల్ని ఈయన ఆమోదిస్తున్నాడా? కరెక్ట్ అని చెప్తున్నాడా? కొమ్మినేని గురించి ఒక రీసెంట్ వీడియో చేశాడు అంబటి. టైం వేస్ట్ చేయకుండా వెళ్ళి దాన్ని డైసెక్ట్ చేద్దాం. Let's go through what he spoken.
నమస్తే. సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, 70 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తి, జర్నలిజంలో ఎక్కడా మచ్చలేనటువంటి వ్యక్తిగా పేరు పొందినటువంటి kommineni srinivasa rao గారిని అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్
మచ్చలేకపోవడం ఏంటి? ఇప్పుడు దాకా అమరావతి రైతులు ఎదురు తిరుగుతున్న అతని పైనే కదా, కృష్ణరాజు కొమ్మినేని శ్రీనివాసరావు మీద కదా. కొమ్మినేని శ్రీనివాసరావు ఎందుకు అడ్డుకోలేదు కృష్ణంరాజు ఆ రోజు? ఏది మాట్లాడితే అది సరిపోతుంది, కూర్చుని నవ్వుకోవటానికి సరిపడా ఒక లాఫింగ్ స్టాక్ కింద వేశ్యలకు రాజధాని అని అన్నప్పుడు వేశ్యలకు రాజధాని అంటే ఏంటంటే చాలా తప్పు మాట, వెనక్కి ఇమ్మీడియట్ గా విత్డ్రా చేసుకోవాలి మాట్లాడని కూడా తెలియని విజ్ఞత లేని ఒక పర్సన్ జర్నలిస్ట్, అది కూర్చుని నడుపుతున్న ఒక ఛానల్ సాక్షి, దాన్ని మళ్ళీ ఆదరించాలి, దానికి మళ్ళీ రెప్యూటెడ్ జర్నలిస్ట్, 70 ఏళ్ల వయసు. ఎందుకు ఈ సింపతి ఫ్యాక్టర్లను యాడ్ చేయడం? దమ్ము సత్తా లేనప్పుడు ఈ సింపతి ఫ్యాక్టర్లన్నీ వస్తూ ఉంటాయి. నార్మల్గా ఒక పర్సన్ 70 ఏళ్ళడైనా 90 ఏళ్ళడైనా 100 ఏళ్ళడైనా తప్పు చేస్తే తప్పు అని చెప్పరా ఎవరు? మాట ఇలా డొల్లకూడదని చెప్పరా? ఖండించడానికి నాలుగు కూడా పనిచేయట్లేదు, దానికి కూడా 70 ఏళ్ళ వయసు వచ్చిందా? అంత తక్కువ వయసు, అంత బలం లేని నాలికని కూర్చోబెట్టి మీడియా ఛానల్ నడుపుదాం అంటే ఎలా కుదురుతుంది? తీసి పక్కన పడేయాల్సింది. ఏ ముసలాడు 70 ఏళ్ల వయసు, ఇన్ని కథలు మీరు చెప్తున్నప్పుడు నాలుగు కూడా బలం లేదు కదా, వాక్ స్వాతంత్రం కూడా బలం లేని కెపాసిటీ అని కొమ్మినేని ఎందుకు పెడుతున్నారు సాక్షిలో? అట్రాషియస్ మాటలు ఇవన్నీ.
చేశారు. 10వ తారీఖు నుంచి ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు గుంటూరు సబ్ జైల్లో ఉన్నాడు. ఆయన వారం రోజులు జైల్లో ఉండవలసినటువంటి నేరం ఏం చేశాడో ప్రజలకే అర్థం కావటం లేదు, సహచర జర్నలిస్టు కూడా.
అంబటి ఇలా చెప్పే బదులు ఒకసారి జనాల దగ్గరికి వెళ్ళిపోయి అసలు కొమ్మినేని చేసింది తప్ప రైటా, మహిళలందరూ మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీరు ఎందుకు సాక్షి లోగోను వచ్చి కాలుతో తొక్కుతున్నారు? మీరందరూ కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణంరాజుని సాక్షి ఛానల్ లోగోని చెప్పుతో ఎందుకు కొడుతున్నారు? అసలు మీకు జరిగిన హాని ఏంటి? వేశ్యలకు రాజధాని అంటే ప్రాబ్లం ఏంటి? మీరందరూ మహిళలేగా, వేశ్యలకు రాజధాని అని ఒక చిన్న వర్డ్ కొమ్మినేని అలా నవ్వుతా ఊరుకున్నాడు. అండ్ కృష్ణంరాజును సేవ్ చేయడానికి ఇలాంటి పదాలు వాడితే మీరు ట్రోల్ అవుతారు అన్నాడు తప్ప మహిళల మనోభావాలు కించపరిచే వ్యక్తిగా ఉంది మాటలన్నీ మాట్లాడితే నేను ఒప్పుకోను. రైట్ now ఈ డిబేట్ని సస్పెండ్ చేస్తున్నాను అండ్ ఈ సాక్షి పోడియంలో రన్ అయింది కాబట్టి క్షమాపణ కోరుతున్నాను అన్న మాటలు అనలేదే. ఎక్కడా మహిళల పట్ల సింపతి వర్డ్ కొమ్మినేని ఎక్కడా వాడలేదే. కొమ్మినేని ఎక్కడా కూడా మహిళల పట్ల నుంచోలేదే. ఇతనికి మళ్ళీ మహిళల సపోర్ట్లు ఉంటాయి. ఎవరా మహిళలు? సత్యభామలా? వీర మహిళలు అనేవాళ్ళు ఎవరు నుంచోరే కొమ్మినేనికి. మీరు నుంచోరాదు, వెళ్ళి నుంచోరాదు. చేస్తుంది ఇదే కదా పని, వీడియోలు చేసి పెట్టడం, కూర్చుని కబుర్లు చెప్పడం, ఊసిబోని కబుర్లు మాట్లాడడం. ఇంతకు మించి ఏముంది? What is the standard of your talk? I don't understand. There should be some basis. ఇంతమంది సెక్టర్ ఆఫ్ ఉమెన్ వ్యతిరేకించారు, వాళ్ళని డిబేట్లో కూర్చోబెట్టి మాట్లాడచ్చు కదా. ఇదే జరిగింది కదా అమరావతి రైతులతో కూడా. ఇదివరకు భూములు ఇచ్చిన తర్వాత వేసలకు రాజధాని అంటే ఎవరైనా ఎదురు తిరగకుండా ఉంటారా? ఏం మాట్లాడుతున్నావు అంబటి మాట్లాడేటప్పుడు? You're a politician. నాకు తెలుసు పోలవరం అర్థం కాలేదని, మహిళలు కూడా అర్థం కావట్లేదా నీకు? చివరి చివరికి ఏం రాజకీయాలు నేర్పిస్తున్నావు?
అర్థం కానటువంటి ఒక అయోమయమైన పరిస్థితిలో ఇవాళ ఉండటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా కక్ష తీర్చుకుంటుందో దీన్ని బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది అనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడ రిమాండ్ ఇచ్చేటప్పుడు న్యాయాధికారి గారు 2 సెక్షన్లు తొలగించారు. ఒకటి SC/ST atrocities act అసలు ఎందుకు పెట్టారు అనే దాని మీద చాలా వాదన జరిగిన తర్వాత ఆ సెక్షన్ తొలగించడం జరిగింది. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఏ సెక్షన్ అయితే బెయిల్ రాకోకుండా ఉంటుందో ఆ సెక్షన్ పోలీసు వారు వేశారు.
ఏ సెక్షన్లో జనాలకి హాని జరిగిందో వాళ్ళు కేసులు వేశారు, బెయిల్ కాదు అక్కడ ఇంపార్టెంట్. నువ్వు ఒక పొలిటీషియన్వి, రేపు మళ్ళీ వెళ్ళి ఓట్లు అడగాలి. బరిలో అంబటని పాటలు చేసుకుంటా డాన్స్ వేసుకుంటా కూర్చోలేవు కదా, యూట్యూబ్ స్టార్లా మిగిలిపోలేవు కదా. పొలిటీషియన్ నుంచి యూట్యూబ్ స్టార్లాగా మిగిలిపోకూడదని నువ్వు ఖచ్చితంగా అనుకుంటావు కదా. ఎన్నికల్లోకి వెళ్ళాలనే సత్తా ఉంటుంది కదా నీలో. లేకపోతే ఎంతకాలం దోశలు వేస్తావు, ఎంతకాలం మొక్కలు కోస్తావు, ఎంతకాలం వీడియోలు పెడతావు, ఎంతకాలం నువ్వు ఈ వ్యవహారం నడుపుతావు? యూట్యూబ్ ఐకాన్ స్టార్ అయితే కాదు కదా అంబటి నువ్వు. నువ్వు ఒక సీరియస్ పొలిటీషియన్వి, మినిస్టర్ ఒకప్పుడు. కక్షాపూరితమైన రాజకీయాలు అంటావేంటి ఇదంతా? అన్నమాట సమర్థనీయమా? నచ్చిందా బాగా? చెప్పేసి అదే మాట వచ్చి జనాలు చూసుకుంటారు, నెక్స్ట్ టైం ఓట్లు ఎలా వేయకూడదు అదే చెప్పు.
అది మాట్లాడవచ్చు ఎక్కడ. ఎంతసేపు కక్షాపూరితమైన రాజకీయాలు అంటే, కక్షాపూరితమైన రాజకీయాలు అంటే ఏంటంటే అంబటి, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పొచ్చి జనాలతో ఓట్లు అడిగి ఆ మహిళల ఆరోగ్యాలు, వాళ్ళ భర్తల ఆరోగ్యాలు నాశనం చేశాడు చూడు జగన్మోహన్ రెడ్డి, అది కక్షాపూరితమైన రాజకీయం. A53గా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఎఫ్ఐఆర్ లేకుండా అరెస్ట్ చేసి లోపల పెట్టి 53 రోజుల దాకా జైల్లో ఉంచి హింసించారు చూడు, అది కక్షాపూరితమైన రాజకీయం. ఫ్లోర్ ఆఫ్ the house లో నువ్వు హెయిర్ డై వేసుకున్నప్పుడు ఫోటో ఉంది, అది కూర్చుని ఆడియోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇంకొకళ్ళ పేరుతో మాకు సంబంధాలు ఏంటి, మాట్లాడడం ఏంటి అని చెప్పి కూర్చున్నప్పుడు వాగారు చూడండి, అది కక్షాపూరితమైన రాజకీయాలు. యాక్చువల్లీ కక్షాపూరితమైన రాజకీయాలు, నీచమైన రాజకీయం, అది దౌర్భాగ్యమైన రాజకీయం నువ్వు చేసినప్పుడు. ఫ్లోర్ ఆఫ్ the house లో లోకేష్ ఎవరికి పుట్టాడంటే నవ్వుకుంటా కూర్చున్నారు కదా మీరందరూ, సహర్ మీ సోదరులు స్వచ్ఛభాములు అందరూ కలిసి, అది కక్షాపూరితమైన రాజకీయం. అవమానించడం, నీచత్వం, పరాకాష్ఠ, నీచానికి పరాకాష్ఠ. పోలవరం అర్థం కానండి ఇరిగేషన్ మినిస్టర్ కింద భరించినందుకు ఆంధ్రప్రదేశ్కే ఆ గతి పట్టింది. కూర్చుని మీరు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడతారు. జత్వానీ ఇష్యూలో మీరు చేసింది నీచమైన రాజకీయం, కక్షాపూరితమైన రాజకీయం కాదా? కాదా? అమరావతి రైతుల్ని వాళ్ళ ఆఖరికి టాయిలెట్స్ కూడా వాడకూడదు, పబ్లిక్ రోడ్ల మీద వెళ్ళాలని చెప్పి మహిళల్ని కించపరుస్తా చేసిన జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జరిగిన అరాచకాలు న్యాయస్థానం టు దేవస్థానం టెన్యూర్లో, అది కక్షాపూరితమైన రాజకీయం అంటే. ఆంధ్రప్రదేశ్ ఎలా బాగుపడుతుందో చూస్తాను, ఎక్కడికక్కడ పునాదులతో సహా ఎరగొడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు చూడు లాస్ట్ 10 ఇయర్లో, అది కక్షాపూరితమైన రాజకీయం. మహిళలకి మామూలుగా జరిగిన అవమానాన్ని దాన్ని తిరస్కరించి జనాలందరూ వ్యతిరేకిస్తే కక్షాపూరితమైన రాజకీయమైందా? నువ్వు ఒక రాజకీయవేత్తవి, రెండోసారి ఓట్లు అడగడానికి వస్తావు, నీకు ఫ్యూచర్ ఉందా? అంబటి అసలు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు. ఈరోజు నీకు గారు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, జస్ట్ పేరు సరిపోద్ది నీకు కూడా. నాకేమి శిక్ష అయ్యారు కదా నేను పేరుతో పిలిచినంతసేపు, నేను లా అబైడింగ్ సిటిజన్ని. నువ్వు మహిళలకు వాల్యూ ఉన్నప్పుడు నీకు వాల్యూ నేను ఎందుకు ఇవ్వాలి ఒక మహిళ కింద? నేను ఇవ్వను ఈ రోజు నుంచి.
అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసుల్లో ఉపయోగించవలసినటువంటి ఈ సెక్షన్ని మిస్యూజ్ చేసి కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఎక్కువ కాలం జైల్లో అట్టి పెట్టాలనే ఉద్దేశంతో ఆ సెక్షన్ వేశారనేది చాలా స్పష్టమైంది. అంతేకాకుండా మరొక సెక్షన్ కూడా మంగళగిరి న్యాయాధికారి గారు
అంబటి నాకు సెక్షన్ గురించి అర్థం కావట్లేదు, కానీ నాకు ఒక చిన్న విషయం అర్థం కాదు. ఏదో సరదాగా జగన్మోహన్ రెడ్డి వంశీ గురించి, కొడాలి నాని గురించి వీడియోలు చేసినప్పుడు సైడ్ యాంగిల్ ఫ్రంట్ యాంగిల్ పెట్టుకుని నువ్వు తీసుకున్నావు అంటే ఏదో నీ ఉత్సాహం చాలా పరిధి దాటిపోయి ఉంది, పైకి వెళ్ళాలనుకుంటున్నావు అని నేను అనుకున్నాను. మహిళల గురించి మాట్లాడేటప్పుడు కూడా నీకు ఈ యాంగిల్స్ అవసరమా? నీ సెల్ఫ్ సెంట్రిక్ వ్యూ అర్థం కాదా జనాలకి? నీ ఎంతసేపు పోర్ట్రేయింగ్లో నేను కనిపించాలి, నా పక్కన యాంగిల్ కనిపించాలి, నా ఫ్రంట్ యాంగిల్ కనిపించాలి, నేను కనిపించాలి, ఏంటి ఈ సెల్ఫ్, ఏంటి ఈ సెల్ఫ్ డబ్బా? ఎంతకాలం భరిస్తారు నేను ఈ సెల్ఫ్ డబ్బా? కొంచెం నా లాజిక్ ఉండాలి కదా. మన గురించి మనం మాట్లాడుకునేటప్పుడు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాం, సావని జనాలు కష్టాల్లో పోతారు. ఇంకది మహిళల గురించి జరిగిన ఒక విధ్వంసంలో నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన ఒక దుశ్చర్యలో దమ్ముందా ఈరోజు సాక్షి ఛానల్ ఇలాంటి డిబేట్లు నడపడానికి చెప్పు నువ్వు? ఈ ఇష్యూ తర్వాత సాక్షి ఛానల్లో ఇలాంటి మాటలు దొరుకుతాయా?
డొలితీయా నీకు తెలుసు డొలవేం. కానీ ఇది కాదా టైట్ లెసన్ మహిళలు నేర్పించింది? దేంతో నేర్పించారు? నేనేం కొత్తగా చెప్పట్లా. వాళ్ళు ఫోటోల మీద కొట్టారు గట్టిగా, ఫటా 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 లాగ్ కొట్టారు. కొమ్మినేని మీద, కృష్ణంరాజు మీద, సాక్షి ఛానల్ లోగోల మీద కొట్టలేదా? వెళ్ళి చూసుకో, కొట్టారు బాగా. ఇంకొకసారి దమ్ము ఉంటుందా? ఆత్మసాక్షి, మనస్సాక్షి, సాక్షి, మనసాక్షి, whatever Sakshi run by so called YS Bharathi Reddy. దమ్ముంటుందా మహిళల్ని ఇంకోసారి ఒక మీడియేటర్ అనేవాడిని ఇమ్మీడియట్గా ఖండించేసి, లక్ష్మీపార్వతి గురించి ఖండించాడే కొమ్మినేని, అలా వీళ్ళు స్వతంత్రంగా తీసుకుని ఖండించే రోజులు ఉంటాయి తప్ప మిమ్మల్ని ఒక సెట్ రైట్ లైన్లో మహిళలు పెట్టారు కాదా? నేర్చుకున్నారు, నీకు తెలుసా గుణపాఠం బాగా నేర్చుకున్నారని. కానీ జస్ట్ ఇదంతా యాక్షన్, నాకు తెలుసు అది
రిమాండ్ ఇచ్చేటప్పుడు రెండింటిని తొలగించి రిమాండ్ ఇవ్వడం జరిగింది.
మంచిదేగా.
అప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన జైల్లోనే ఉన్నారు.
దానికి ఎవరైనా
అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించవలసినటువంటి పరిస్థితి ఏర్పడటంతో సుప్రీంకోర్టుకు వెళ్ళడం, 13వ తారీఖున వాద ప్రతివాదనలు విన్న తర్వాత, వాద ప్రతివాదనలు అంటే మామూలుగా కాదు, చాలా కాస్ట్లీ వాద ప్రతివాదనలు వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాస్ట్లీ అని ఎందుకు అంటున్నానంటే, సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంటర్టైన్ చేసినటువంటి న్యాయవాదులు టాప్ మోస్ట్ న్యాయవాదులు. అంటే ఒక కొమ్మినేని
నువ్వు ఎందుకు చప్పట్లు కొట్టట్లా? న్యాయవాదులు ఇంత టాప్ మోస్ట్ న్యాయవాదుల్ని మహిళల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకెళ్ళి నిలబెట్టిందంటే మీ ఇంట్లో మహిళలు ఉన్నారు కదా, వాళ్ళు చప్పట్లు కొట్టాలి. నీకు వినపడలేదేమో, నీకు వినపడలేదేమో. కొంచెం అన్నా మనకు బేసిక్ కామన్ సెన్స్ ఉందా? జత్వాని కోసం మనం ఇలా పోరాడామా ఎప్పుడన్నా? అమరావతి రైతుల కోసం ఇలా పోరాడిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా? దిక్కుమాలిన స్థితిలో ఆడవాళ్ళని పెట్టి నడిపించిన ఒక రాజ్యాంగంలో ఒక 5 ఏళ్ల పాటు దుక్కు దున్నేసిన తర్వాత ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మహిళలందరి తరఫున ఏపీ గవర్నమెంట్ ఒక కాస్ట్లీ అఫైర్ అడ్వకేట్స్ని పెట్టి న్యాయవాదిని ఆఫ్టర్ ఆల్ కొమ్మినేని శ్రీనివాస్ మీద పెట్టడం ఏంటంటే చిన్న చిన్నగా ఉంచేనే తురిమేయాలి, వీటిని పెద్ద ఇష్యూస్ చేయాలా చెప్పు? కర్టైల్ చేయలేని సిచ్యువేషన్ తీసుకెళ్ళాలా స్టేట్ గవర్నమెంట్ కానీ మహిళలు కానీ? ఇప్పుడు Ambati, you're also an advocate. Are you cheap advocate financially or are you a costly advocate? ఏం లాంగ్వేజ్ ఇది? ఏం లాంగ్వేజ్ అంబటి ఇది? ప్రొఫెషనల్ ఫీజు నీదెంత పోనీ పబ్లిక్లో పెట్టు. బ్లాక్ కోట్ వేసుకుని తీసుకెళ్తున్న వీడియోస్ అన్ని పెడతా ఉంటావు కదా, నువ్వు కాస్ట్లీ అడ్వకేటా, మోడరేట్ అడ్వకేటా, చీప్ అడ్వకేటా? ఫైనాన్షియల్గానే నేను అంటున్నా. మరి నువ్వు ఎందుకంటే రేట్లు మాట్లాడుతున్నావు కదా ప్రతి ఒక్కరి గురించి వచ్చి ఈరోజు నువ్వు నుంచోవాల్సిన మహిళల పట్ల ఏ పార్టీ గుర్తు లేకుండా నీకు ఓట్లు పడాయి. మనం అలాంటివి పడవు, మనకు అలాంటివి రావు కూడా. నీకెందుకు వస్తుంది అంబటి?
శ్రీనివాసరావు గారిని జైల్లో నిర్బంధించడానికి అంత ఖరీదైనటువంటి న్యాయవాదుల్ని వాడుతున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత కక్షపూరితంగా ఉందో చెప్పేందుకు ఇక్కడ నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు వారు భావించింది ఏమిటంటే, కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక మోడరేటర్గా పనిచేసినందువల్ల ఆయన మీద ఏ విధమైన నేరాన్ని మోపడానికి అవకాశం లేదు, తప్పుగా భావించవలసిన అవసరం లేదు, కాబట్టి వారికి మేము బెయిలిస్తున్నామని 13వ
హ్యాపీగా ఫీల్ అవ్వు.
మొన్న విడదల రజని ఎప్పుడు కూడా చెప్పాను నేను, ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తుంది సదరా స్త్రీ వెళ్ళిపోయి మామూలుగా కూర్చున్న పిఎస్ని తీసుకెళ్ళి ఉంటే 41 నోటీస్ ఏదో నోటీస్ ఇచ్చి పంపించేస్తారు. సిఐ గారు ఎస్ఐ గారు డ్రామా దూసేయండి దూసేయండి అని లేబర్ గోల ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? It's a nuisance for public. ఇంతమంది కుమ్ముకూడి ఆఫ్టర్ ఆల్ ఒక పిఏ కోసం ఇంత చేయడానికి పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తారు, కోర్టు వాళ్ళు 41 నోటీస్ ఇచ్చి పంపిస్తారు. కొమ్మినేని శ్రీనివాసరావుకి ఇక్కడ ఏం ఇష్యూ లేదని కోర్టు వాళ్ళు పంపిస్తున్నారు. దానికి ఎలాంటి న్యాయవాదులు ఎంగేజ్ చేసుకుంటే నీకెందుకు? నీకెందుకు? నువ్వైనా జేబులోంచి ఇస్తున్నావా? Central government state government women పట్ల అంత సీరియస్గా నుంచుంటే నీకెందుకు అంత? నువ్వేదో ఫీజులు భరాయించినట్టు, వాళ్ళ వెనక వాళ్ళ పేపర్కి ఖరీదు కట్టినట్టు, టైపింగ్ ఛార్జెస్ అన్ని తీసుకున్నట్టు, లీగల్ ఒపీనియన్స్ లోవర్ కోర్ట్స్ అని నేనే వేసినట్టు ఎందుకు నీకు ఇంత బడాయి? నీకెందుకు ఇంత? మహిళల ఏడుపు నీకు తెలుసా? నుంచున్నావు ఎప్పుడన్నా? స్టేట్ గవర్నమెంట్ కనీసం అంతమంది ఎంగేజ్ చేసుకుంటే will feeling proud. ఎంతకాలం మాకు ఒక వాల్యూ సిస్టమ్ నడుస్తుంది మా పైనని, నీకెందుకు?
తారీఖున చెప్పడం జరిగింది. 13వ తారీఖున సాయంత్రానికి ఆర్డర్ రావడం జరిగింది మంగళగిరి కోర్టుకి. కానీ శని ఆదివారాలు ఈ 2 రోజులు సెలవు అవడం వలన సోమవారం ఉదయం ఈ ఆర్డర్ కాపీని కోర్టు వారికి సమర్పించి మెమో వేసి బెయిల్ తీసుకునేటటువంటి కార్యక్రమం తీసుకోవడం, తర్వాత విడుదలకు మ్యాజిస్ట్రేట్ గారు ఆర్డర్ ఇచ్చిన తర్వాత విడుదలయ్యే అవకాశం ఉంది.
కామనేగా.
అంటే ఈ రోజు సాయంత్రానికి, అంటే 16వ తారీఖు సాయంత్రం
కొమ్మినేని కూడా స్పోక్స్ పర్సన్ అవసరమా? నువ్వు ఇంతకాలం కొడాలి నాని హెల్త్ చెప్పావంటే ఓకే, వంశీ రంగు ఎందుకు వేసుకోలేదంటే చెప్పావంటే ఓకే, లేకపోతే నీ బాధ ఏదో చెప్పావంటే ఓకే, పోనీ జగన్ కోసం పోరాడుతున్నావు అంటే ఓకే, బరిలో అంబటని పాటలు వేసుకున్నావు అంటే ఓకే, కొమ్మినేని జైలు ఎన్ని గంటలకు రిలీజ్ అవుతాడని వీడియో చేయడం ఏంటి నువ్వు అసలు? అంతకంటే దానికంటే కొమ్మినేని ఇక రకంగా ఇంకోసారి ఎవరైనా ఇలా ప్యానెల్లో మాట్లాడితే ఖచ్చితంగా ఖండిస్తాడని చెప్పు. నువ్వు చెప్పక్కర్లా, ఇక నుంచి మహిళలు నేర్పించిన గుణపాఠాన్ని ఖచ్చితంగా ఖండిస్తాడు. ఇది ఒక వీడియో, లాస్ట్కి వెళ్ళిపోతాను నేను ఈ వీడియోలో, it's at time waste. ఇంకా
ఫ్యాక్ట్స్ మీద దానిలో కూడా మేము అరెస్ట్ చేస్తామని తొండాడి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని రాకోకుండా నిర్బంధిస్తారా లేదా అనేది వేచి చూడవలసినటువంటి అంశం. చిన్న సస్పెన్స్ కూడా ఉందని నేను భావిస్తున్నాను. ఏది ఏమైనా ఇవాళ సాయంత్రానికి ఆయన విడుదలవుతాడని నేను ఆశిస్తున్నాను.
సస్పెన్స్ ఉంటుందని భావించేది నువ్వే, ఆయన విడుదలవుతున్నాడు ఆశించేది నువ్వే, ఖచ్చితంగా ఈ రోజు మధ్యాహ్నం విడుదలైపోతాడని చెప్పేది నువ్వే. ఆశ, విశ్వాసం, శ్వాస ఏంటిదంతా? ఇన్ని డైలమాలు అవసరం నీకు? 3 కెమెరాల్లాగా 3 అవతారాలు ఎత్తి మూడు మూడు వాక్యాలు పంచిపెట్టడం ఎందుకు? కొమ్మినేని బయటకు వస్తాడు అంతే. కొమ్మినేని లాస్ట్ వాల్యూ, ఇది నిజం. మహిళలు ఎవరు కొమ్మినేని ఛానల్ చూడరు, ఇది నిజం. వైసీపీ వాళ్ళందరికీ వాల్యూ పోయింది పార్టీకి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు దాకా మహిళలకు సారీ చెప్పలేదు, ఇది నిజం. సాక్షి ఛానల్ మీద వెళ్ళి జనాలంతా లేడీస్ అంతా చెప్పుతో కొట్టారు, కాలుతో తన్నారు, ఇది నిజం. ఎందుకంటే జరిగిన విజువల్స్ నేను చెప్తుంది. కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణం రాజును సాక్షి ఛానల్ని మహిళలందరూ అమరావతిలో చెప్పు తీసి కొట్టారు, ఇది నిజం. మార్చేయగలుగుతావా దీన్ని?
దీన్ని మార్చగలుగుతావా? ఈ ఘోర అవమానాన్ని మార్చగలుగుతావా? పడిన ఈ మచ్చను మార్చగలుగుతావా? లక్ష్మీ పార్వతి క్యారెక్టర్ పట్ల మీరందరూ అంత గట్టిగా నుంచున్నప్పుడు కొమ్మినేని లక్షల మంది ఆడవాళ్ళ పట్ల నుంచోలేదనేగా బాధ వచ్చింది మాకు. మర్చిపోయావా? ఏంటంబటి ఇదంతా? ఇలాంటి రాజకీయాలు చేస్తే వచ్చేసారి ఓట్లు అడుగుతారా? అమ్మ ఒడికి అమ్మమ్మ ఓడి ఇస్తానన్నా ఈసారి మీకు ఓట్లు వేస్తారా ఎవరన్నా? ముత్తాతమ్మ ఓడేసినా కూడా మీకు ఓట్లు పడడం కష్టం. అన్లెస్ అండ్ అంటిల్ మీరు అందరూ వచ్చి మహిళల పట్ల జరిగింది సారీ, మీడియేటర్ సరిగ్గా చేయలేదో చేశాడో మాట పక్కన పెట్టి, we are very sorry, we felt sorry, this shouldn't have happen and this shall never happen. ఒకవేళ ఇలా జరిగితే మేమందరం మహిళల పట్ల ఉన్నామని చెప్తే అమ్మమ్మ ఓడి దగ్గర నుంచి ఇస్తే ఖచ్చితంగా ఓట్లు పడతాయి. లేకపోతే ఇప్పుడున్న గవర్నమెంట్ స్పీడ్కి, మహిళల పట్ల వాళ్ళు నుంచుంటున్న స్టాండ్కి, high legal system, costly legal system నువ్వు అన్నట్టు చీప్ లీగల్ సిస్టమ్ కాకుండా కాస్ట్లీ లీగల్ సిస్టమ్ని హైర్ చేసి జనాల ముందుకు తీసుకెళ్ళి they are pulling the full efforts అని చూపిస్తుంటే ఓట్లు ఖచ్చితంగా ఈ కూటమికే పడతాయి, మీకు పడవు. This is my analysis on Ambati. Thank you.